నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వక్ఫ్ సవరణ చట్టం 2025 అసలు లక్ష్యం ముస్లిం మహిళా సాధికారత. తెలుసుకున్నాక నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అసలు లక్ష్యం ఏంటి అని తెలిసినాక ఇంత లక్ష్యంతో వచ్చిన సవరణ చట్టాన్ని ఎందుకు అడ్డుకుంటున్నారు, ఇది మామూలుగా లేదు కదా అనిపించింది. అందుకే అంశాలను మీకు తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. వక్ఫ్ సవరణ చట్టం 2025 మహిళలకు సాధికారత కల్పించడం, ఆర్థిక రక్షణ, వితంతువులు, విడాకులు తీసుకున్న మహిళలు మరియు అనాథలకు ఆర్థిక సహాయం అందించడానికి వక్ఫ్ అలాల్ ఔలద్ పరిధిని విస్తరించడం. అంటే త్రిబుల్ తలాక్ అనేది ఇప్పటి నుంచి అయితే లేదు, అది ఎత్తేసిండ్రు. కాకపోతే వీళ్ళు భారత రాజ్యాంగ చట్టాలని గౌరవించరు కాబట్టి అది ఎంతవరకు ఇంప్లిమెంట్ లోపల గ్రౌండ్ లెవెల్లో జరుగుతుందో తెలియదు. అలా ఎవరైనా ఒంటరి మహిళలు కానీ, భర్త చనిపోయిన వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళ రక్షణ కోసం, వాళ్ళు వాళ్ళ పిల్లలు అనాథలుగా కాకుండా ఆర్థికంగా నిలవడం కోసం వర్క్కి సంబంధించిన ఆస్తులలో, వర్క్ సంబంధించిన పైసల్లో కొంత అలాల్ ఔలద్ పేరుతోటి విస్తరిస్తున్నారు. సెక్షన్ 3R4 వక్ఫ్ నిధులను వారి సంక్షేమం మరియు నిర్వహణ కోసం ఉపయోగించడానికి అనుమతిస్తుంది. అలాంటి వాళ్ళ సంక్షేమం కోసం వక్ఫ్ నిధులను ఏమంటారు, కొంత మేరకు కేటాయిస్తుందట. అది మంచిదే కదా. అవసరాల్లో ఉన్న మహిళలు మరియు పిల్లలకు ఆర్థిక భద్రతను నిర్ధారించడం. ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు మన నాన్న మన కోసం డబ్బులు ఎందుకు కూడా పెడతాడు? మనం ఏదైనా కష్టాల్లో ఉన్నప్పుడు వాడుకోవడానికి, మనం ఏదైనా ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు వాటిని ఉపయోగించుకోవడానికి, మనం ఏదైనా బిజినెస్ చేయాలనుకున్నప్పుడు మనకంటూ అప్పు చేయకుండా ఉపయోగపడడానికి, మన పిల్లలు చదువుకోవాలి అనుకున్నప్పుడు ఎవరి సహాయం అడగకుండా వాటిని ఉపయోగించుకోవడానికి. అవునా? ఈరోజు వర్క్కి కూడా ఎవరైనా దాతలు భూములను ఆర్థికంగానో ఇస్తున్నారంటే ఎందుకు? ముస్లింలు అందరూ కూడా ఈ విధంగా డెవలప్ అవ్వడానికే కదా. మరి ఇంతవరకు వర్క్ లో ఉన్న ఆస్తులను ఈ డెవలప్మెంట్ దిశగా ఎందుకు వాడలేదు? ఇప్పుడు ఈ చట్ట సవరణ ద్వారా మహిళలకు సాధికారత కల్పించడంతో పాటు ఆర్థిక భరోసా, ఆర్థిక రక్షణ రాబోతోంది. అంతేకాదు, వక్ఫ్ నిర్వహణలలో మహిళల పాత్రను కూడా పెంచబోతున్నారు. వక్ఫ్ నిర్వహణలో ఎక్కువ మంది మహిళలు ఉండడం వలన క్రింద ముఖ్య అవసరాలకు నిధులు సక్రమంగా వినియోగించబడతాయి. ముస్లిం బాలికలకు స్కాలర్షిప్లు, ఆరోగ్య సంరక్షణ మరియు ప్రసూతి అవసరాలు, నైపుణ్య శిక్షణ మరియు మహిళా వ్యవస్థాపకులకు సూక్ష్మ రుణాలు, వారసత్వం, గృహహింస కేసుల్లో న్యాయ సహకారం. మంచిదే కదా ఇదంతా, అవునా కదా? మంచిదంటారా కాదంటారా? ముస్లిం బాలికలకు వర్క్లో ఉన్న డబ్బుల ద్వారా స్కాలర్షిప్లు అందించడం, లేదా ఆరోగ్య సంరక్షణ టైంలోనో డెలివరీ టైంలోనో వర్క్లో ఉన్న ఎంతో కొంత డబ్బుల్ని వాళ్ళ కోసం కేటాయించడం, వాళ్ళలో ఉన్న టాలెంట్ని గుర్తించి వాటికి శిక్షణ ఇచ్చి వాళ్ళ పరిశ్రమలు స్థాపించుకోవడానికి వర్క్ నుంచి రుణాలు అందించడం, అలాగే గృహహింస కానీ వారసత్వంగా ఎవరైనా వాళ్ళని బాధ పెడుతుంటే కానీ కోర్టులు న్యాయస్థానాలకు వెళ్ళాలి అనుకుంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే వర్క్ అలాంటి వాళ్ళ కోసం కొంత నిధులు కేటాయించడం. ఎంత గొప్ప విషయం. ఇలాంటి విషయాలు నిజంగా ఏ నాయకుడైనా మీ దగ్గర చెప్పారా?
వర్క్ కుటుంబ వర్క్లో వారసత్వ హక్కుల రక్షణ. వర్క్ అలా ఔలద్ కుటుంబంలో మహిళా వారసులు మొదట తమ సరైన వారసత్వ హక్కును పొందకుండా ఎవరు వక్ఫ్ ఆస్తిని దానం ఇవ్వలేరు. అంటే మనకు హిందువులలో ఆస్తి తల్లిదండ్రుల ఆస్తుల్లో కొడుకు ఎంత హక్కు ఉంటుందో కూతుర్లకు అంతే ఉంటుంది. కానీ ముస్లింలలో అలా ఉండదు. కూతురికి అసలు ఎలాంటి హక్కు ఉండదు. ఇక నుంచి అట్లా కాదు. తల్లిదండ్రుల ఆస్తుల్లో కుటుంబంలోని మహిళా వారసురాలకు ఏవైతే వాళ్ళ హక్కు ఉంటుందో అది పొందిన తరువాతే మిగిలిన ఏ ఆస్తినైనా దానం ఇవ్వచ్చు. అంతే తప్ప మహిళలకు వాళ్ళ హక్కులు ఇవ్వకుండా తీసుకెళ్లి మొత్తం దానం చేస్తామంటే కుదరదు. మహిళలకు ఆస్తిలో వాటా నిరాకరించడానికి కుటుంబాలు వక్ఫ్ని ఒక మార్గంగా ఉపయోగించకుండా నిరోధించటం. ఎక్కడ మహిళలకు వాటా ఇవ్వాల్సి వస్తుందో అని ముందే అందులో కొంత వక్ఫ్ ఇచ్చేసి మేము దానం ఇచ్చామని తప్పించుకోవడం ఇక నుంచి కుదరదు. వక్ఫ్ ఆస్తులు ఏర్పడినప్పుడు మహిళలను అన్యాయంగా వదిలివేయకుండా సెక్షన్ 3A(2) నిర్ధారిస్తుంది. వక్ఫ్ ఆస్తులు ఏర్పడినప్పుడు మహిళలకు అన్యాయం చేసి వాళ్ళకి ఏమి ఇవ్వకుండా వాళ్ళని అన్యాయం చేసేయడం అనేది ఇక నుంచి కుదరదు. వాళ్ళ హక్కులు వాళ్ళకి ఇచ్చిన తర్వాతే ఏదైనా చేయాలి. వక్ఫ్ పాలనలో పెరిగిన పాత్ర. రాష్ట్ర వక్ఫ్ బోర్డులలో సెక్షన్ 14 మరియు కేంద్ర మంత్రి మండలిలో సెక్షన్ 9 ప్రకారం ఇద్దరు ముస్లిం మహిళలకు తప్పనిసరిగా స్థానం. వక్ఫ్ వనరుల వినియోగం నిర్వహణ విషయంలో ఇప్పుడు మహిళలు కూడా తమ స్వరాన్ని వినిపించగలరు. అంటే వక్ఫ్ ఆస్తులు ఏమవుతున్నాయి, ఎవరి కోసం ఖర్చు పెడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. చాలా వరకు మన ఇండ్లలో నాన్న ఆఫీస్కి వెళ్తారు, జీతం సంపాదించి తీసుకొస్తారు. తీసుకొచ్చిన జీతం అమ్మ చేతికిస్తే అమ్మ పాలవాడికి ఇంత కట్టాలి, కరెంటు బిల్లుకి ఇంత కట్టాలి, ఈ నెల కిరాణానికి ఇంత ఖర్చు పెట్టాలి, పిల్లల కోసం ఇంత. ఎందుకంటే ఈ మేనేజ్మెంట్ అనేది ఆడవాళ్ళకు చాలా బాగా తెలుస్తుంది. ఇక వర్క్ ఫ్లో కూడా మహిళల ప్రాధాన్యతను పెంచడం ద్వారా దాని మేనేజ్మెంట్ దేనికి ఉపయోగిస్తే బాగుంటుంది, దేనికి ఉపయోగించుకుంటుంటే బాగుంటుంది, ప్రతి సంవత్సరం దీని ఆస్తులు పెరుగుతున్నాయా లేదా, తగ్గుతున్నాయా లేదా, ఇవన్నీ కూడా చాలా క్లియర్ కట్గా తెలవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇంత మంచి సవరణలు జరుగుతుంటే ఎందుకు అసలు లక్ష్యం అనేది ఇంత గొప్పగా చెప్పుకోవడానికి మామూలుగా లేదు అనే విధంగా ఉంటుంటే దీన్ని ఎందుకు అడ్డుకుంటున్నారు, ఇది ఎందుకు అమలు చేయొద్దు అని కోరుకుంటున్నారు, దీనికి వ్యతిరేకంగా ఎందుకు నిరసనలు వినిపిస్తున్నారు? మీకేమైనా అర్థమైందా? నిజంగా నాకైతే అర్థం కాలే. మీకేమైనా అర్థమైతే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్, are voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మన కుటుంబం ఎంత పెరిగితే అన్ని మంచి మంచి విషయాల్ని మేము ముందుకు తీసుకురావడానికి మాకు కొత్త ఉత్సాహం కూడా వస్తుంది. అలాగే ఆర్థికంగా మనం 2 lakh subscribers reach అవ్వాలి అనుకున్నాం, రీచ్ అయ్యాం. ఇప్పుడు ఒక ఆఫీస్ని పెట్టుకోవాలి అనుకుంటున్నాం. మీ అందరూ సపోర్ట్ చేస్తే ఆ కల కూడా నెరవేర్చుకోవచ్చు. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్గా నిలవండి. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం ఆర్ వాయిస్ని సంప్రదించండి. మీరు ఇచ్చే యాడ్కి తగ్గ ఖచ్చితంగా మీకు కాంటాక్ట్స్ వస్తాయండి. మా ఛానల్ వ్యూవర్షిప్ బాగుంటుంది. ప్లీజ్ యాడ్స్ ఇవ్వడం ద్వారా కూడా మీరు ఛానల్కి సహకరించిన వాళ్ళు అవుతారు. 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.